హాయ్ అండి, బిగ్ బాస్ లైవ్ అప్డేట్స్తో ఇప్పుడు రెండు ప్రోమోలు కూడా వచ్చింది కదా, వీటి గురించి క్షుణ్ణంగా విస్తారంగా మనం మాట్లాడుకుందాం. మరి వీటి గురించి తెలుసుకునే ముందు మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. తర్వాత వీడియోని లైక్ చేస్తే స్టార్ట్ చేసేయండి, ఎందుకంటే మీరు ఎలాగో ఇష్టపడుతున్నారు కదా, మీ లైక్స్ అనేవి బాగా వస్తున్నాయి, నాకు చాలా హ్యాపీగా ఉందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియో మొత్తం మీరు చూడండి, ఓకేనండి. ఇప్పుడు మొన్న టాస్క్ అయిపోయింది కదా, నిన్న ఎపిసోడ్లో అది చూపించారు, టాస్క్ అది అయిపోయింది. ఎవరు గెలిచారు ఏంటనేది తెలిసిపోయింది కదా. ఎవరు వీళ్ళకి నిఖిల్ టీం అనేది లీడ్లో ఎక్కువగా ఉన్నది, తర్వాత ఎవరు అభయ్ టీం అనేది తక్కువగా ఉండడం వలన ఏంటవుతుందంటే బిగ్ బాస్ అంటారు, ఆ హౌస్ నుంచి ఎవరినైనా మీరు ఒకళ్ళని ఎలిమినేట్ చేసేయవచ్చు అని చెప్తే ప్రేరణని వాళ్ళు ఆ క్లాన్ నుంచి తీసేస్తారు. అది అయిపోతుంది. తర్వాత అందరూ మన కోడికి ప్రభావతికి బాయ్ బాయ్ చెప్పేస్తారు, ఆవిడ వెళ్ళిపోతుంది, ఇంకా అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. మాట్లాడుకుంటుంటే ప్రేరణ ఏమంటుందంటే, నేను ఏమన్నానో దానికి పూర్తిగా నాకు క్లారిటీ ఉంది, దానికి ఆన్సర్ కూడా నా దగ్గర ఉంది అన్న మీనింగ్తో తను మాట్లాడుతుంది. ఏ విషయం అంటే విష్ణుప్రియకి అంది కదా, ఎవరు తనకి క్యారెక్టర్లెస్ అని మాట్లాడింది కదా, దానికి ఎందుకు మాట్లాడింది ఏంటి అన్నది తనకి పూర్తిగా క్లారిటీ ఉందని చెప్పేసి తను అంటుంది. కానీ ఆ వర్డ్ యూజ్ చేయడం అనేది తప్పు. విష్ణుప్రియ కూడా దానికి సమాధానం ఇచ్చింది, బట్ ఆ వర్డ్ అనేది తప్పుగా ఉంటుంది అని చెప్పేసి నా ఉద్దేశం. ఆ విధంగా మాట్లాడుతుంది. నెక్స్ట్ ఏమవుతుందంటే అభయ్ని ఒక్కొక్కళ్ళు వచ్చి పొగిడేస్తుంటారు, ఏంటో ఆయన వాళ్ళ క్లాన్కి చాలా బాగా చేసినట్టు. ఎవరు ఆదిత్య ఓం ఏమంటాడంటే, మీ బయటకు వెళ్ళిపోయినా మిమ్మల్ని మీరు ఎక్కడ కనిపించినా నేను chief అని మాత్రం మిమ్మల్ని అంటూ ఉంటానని చెప్పేసి ఆయన అంటాడు. తర్వాత ప్రేరణ అనేది మీ దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాము, మీరు బాగా లీడ్ చేశారని ఆవిడ. తర్వాత అందరూ ఒక్కొక్కళ్ళు ఆయన పొగుడుతూ ఉంటారు. అక్కడ వాళ్ళందరూ పొగుడుతుంటే మనం అభయ్ని తిట్టుకుంటున్నాం, ఏం లీడ్ చేశాడని. అలా ఉంటుంది బిగ్ బాస్లో అది మాట. నిజమే కదా, అభయ్ అసలు కొంచెం అన్నా తీసుకుని గివప్ ఇవ్వకుండా కొంచెం వాళ్ళ క్లాన్ సపోర్ట్ చేసి ఉంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళే గెలిచేవాళ్ళు. అసలు ఎక్స్ కూడా గేమ్ ఆడడం వల్ల వాళ్ళకి 90 ఎక్స్ అనేది దొరికాయి, దాంతో వాళ్ళు లీడ్లో ఉన్నారు, కొంచెం కాపాడుకున్నా బాగుండేది. సీత వచ్చి దాంట్లో ఎక్స్ తీసుకుంటుంటే నాగమణి దాంట్లో హాయిగా కూర్చొని తీసుకో అన్నట్టు వదిలేస్తాడు ఆయన. నాగమణి కంటే ఫైర్ అయ్యాడు. తర్వాత అయిపోతుంది. తర్వాత ఏమవుతుందంటే నాగమణి కంటే నిఖిల్ దగ్గరికి వస్తాడు. నిఖిల్ దగ్గరికి వచ్చి మాట్లాడతాడు. ఒరే యాజ్ ఎ ఫ్రెండ్ నాకు నువ్వు తెలుసు, నీది అటువంటి బిహేవియర్ కాదు, కానీ నువ్వు నీ బిహేవియర్ వలన బయట బయట అన్న వర్డ్ యూజ్ చేయడం నువ్వు ఆలోచించుకో, నువ్వు తెలివైన వాడివి అని అంటుంటే మళ్ళీ ఏదో చెప్పంటే ఏం చెప్పంటే నేను చెప్పను అని చెప్పి నువ్వేంటి కోపం అయిపోతున్నావు అది ఇదని కొంచెం ఇద్దరి మీద జారు పెడితే నిఖిల్ అంటాడు, అసలు నేను ఏం చేస్తాను, నేను రఫ్గా ఆడాను తప్ప నెగిటివ్గా మాత్రం నేనేమీ అవ్వలేదని చెప్పేసి తను అంటాడు. అండ్ యాక్చువల్లీ నిఖిల్ ఏం చేస్తాడు, పూర్తి గిర్రమ తిప్పినట్టు బొంగురం తిప్పినట్టు పడేస్తాడు కదా అసలు ఎవరిని, నాగమణికంఠనే. కానీ నాగమణికంఠ తన విషయం మాత్రం తను చెప్పుకోడు, నేను దీన్ని వల్ల ఇలా అయ్యా అని చెప్తాను. ఏంటంటే తను మంచి కోరే చెప్తాడు యాజ్ ఏ ఫ్రెండ్గా. నిజంగా ఫ్రెండ్ అనేది అలాగే ఉండాలి. తను తప్పులు చేస్తూ ఉంటుంటే నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, నువ్వు సరిదిద్దుకో, నువ్వు కొంచెం మంచిగా లీడ్ అవుతావు అని చెప్పేసి నాగమణికంఠ కరెక్ట్గానే చెప్పాడు. అది కెమెరాస్ ఉన్నాయి అని చెప్పడం కాదు, కెమెరాస్ ఉన్నాయంటే తనని ఎందుకు మంచిగా పోర్ట్రేట్ అవడానికి ప్రయత్నం చేస్తాడు, తినే తను ప్లస్గా మార్చుకోవచ్చు కదా. తన మైనస్ పాయింట్స్ అందరికీ చెప్తూ ఏంటి నిఖిల్ ఇలా చేశాడు అలా చేశాడు అని చెప్పి చెప్పడం వల్ల నిఖిల్కి మైనస్ కూడా అవుతుంది కదా. కానీ తనని కొంచెం తన పాయింట్స్ మైనస్ ఏంటో అని చెప్పడానికే ప్రయత్నం అయితే చేశాడని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో నాకు చెప్పండి. తర్వాత ఏంటి చెప్పరా చెప్పరా అని అంటే యాక్చువల్లీ ఏంటవుతుంది, సోనియా మాటలు వినేసి తను ఆ విధంగా సోనియా మాటలు కూడా అని కాదు, తను ఏమంటాడంటే ఒకళ్ళని చూసి నువ్వు అంత హైపర్ అయ్యి ఆడాల్సిన అవసరం ఉన్నదా అని అంటాడు. అక్కడ ఏంటంటే పృథ్వీని చూసి తిని కూడా రెచ్చిపోయాడు కదా అసలు. యాక్చువల్గా అంతగా పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, నాగమణికంఠ ఇలా విసిరేసి పడేశాడు. పడేసిన తర్వాత కూడా తను ఉన్నాడా పోయాడా అని కూడా చూడకుండా అక్కడ పడినున్న ఎగ్స్ని తీసుకొని వెళ్ళిపోయాడు. అసలు నాగమణికంఠ హోషే లేదు, అసలు ఎవరు పడేసాడని కూడా వాడికి తెలియదు అసలు. అంటే అంత ఆటలో నీలమైపోయి పృథ్వీని చూసి తిని కూడా రెచ్చిపోయాడు. అలా చేయకూడదు కదా, తప్పు కదా. అదే తను చెప్తున్నాడు, పక్కవాడని చూసి నువ్వు అలా ఆడడం కాదు, నువ్వు ఏంటో నువ్వు అలాగ ఆడు అని చెప్పేసి తను ఒక సజెషన్ అయితే ఇస్తాడు. తర్వాత నాగమణికంఠ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. తర్వాత అభయ్ వచ్చి మళ్ళీ నిఖిల్తో మాట్లాడతాడు. ఏంటంటే కొంచెం ఆడటంలో సరిగ్గా చూసుకున్నాడు అది ఇది అని చెప్పేసి తను కూడా అభయ్ చెప్తాడు. తర్వాత అభయ్ నిఖిల్ ఒకరికొకరు హగ్ చేసుకుంటూ ఉంటారు లైవ్లో. అది చూసిన సోనియా కూడా మన మేడం ఊరుకోదు కదా, వచ్చేసి తను కూడా హగ్ ఇస్తుంది. వీళ్ళ ముగ్గురిని చూసి మళ్ళీ నాగమణికంఠకి వచ్చి తను కూడా ఒక హగ్ ఇస్తుంది. ఈ సీజన్ అంతా హగ్గుల సీజన్ కదా, మరి ఏ ఉన్నా లేకపోయినా ఇవి మాత్రం తప్పకుండా ఉంటాయి. ఇలాగ మనం ఇక్కడ ఇంతలా అనుకుంటే అక్కడ వాళ్ళు మాత్రం హాయిగా కలిసి చక్కగా ముచ్చట్లవి పెట్టుకుంటున్నారు. అలా అవుతుంది. తర్వాత ఏమవుతుందంటే టైమర్ ప్రకారం వంటది చేసుకోవాలి కదా. వంట చేసుకోవడానికి ఫస్ట్ ఎవరు నిఖిల్ వాళ్ళ టీము ఏమంటారంటే మేము టిఫిన్ చేసుకుని వచ్చేస్తాము ఒక 45 మినిట్స్లో అని చెప్పేసి అంటారన్నమాట. అప్పుడు మళ్ళీ సోనియా ఏమంటుందంటే 45 మినిట్స్లో ఏమవుతుందిరా, అంతమందికి చపాతీలు చేసి కూర చేసి అవన్నీ చేసి దోశలు అవి వేసుకోవాలి కదా, ఒకేసారి మనం లంచ్ కూడా ప్రిపేర్ చేసి వచ్చేద్దామంటే అయ్యే వాళ్ళకి 40 పర్వాలేదులే అంట. తిని అన్న మాటలు పక్క వాళ్ళు వింటూ ఉంటారు. వినేసి ఏమంటారంటే చూడు సోనియా ఏం చెప్తే అదే చేస్తాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. తర్వాత వాళ్ళు చేసుకోవడం వచ్చేయడం, తర్వాత వీళ్ళు వెళ్ళి చేసుకోవడం, తర్వాత టైమింగ్ అనేది చెప్తారు, నువ్వు ఎంత యూజ్ చేస్తావు, నువ్వు ఎంత యూజ్ చేస్తావు. ఎందుకంటే ఫస్ట్ డే వీళ్ళిద్దరు కంబైన్డ్గా చేసుకుంటారు కదా, దాంట్లోంచి వీళ్ళు వీళ్ళు హాఫ్ చేసుకొని ఇంత మినిట్స్ అని తక్కువ చేసుకుంటూ ఉంటారు అన్నమాట. తర్వాత తింటూ ఉన్నప్పుడు కూడా కొంచెం జోక్స్ అవి వేసుకుంటూ తింటారు అనమాట. అయిపోతుంది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ మన బిగ్ బాస్ ఏం చేస్తారు, అభయ్ ఏంటంటే అప్పుడే తింటున్నప్పుడు అది కూడా సరేనా, ఈ అభయ్ ఏమంటాడంటే మనము అది వీల్ గేమ్ అనేది ఆడుతాం కదా, మనం వీల్ గేమ్ ఆడినప్పుడు మనకి పాయింట్స్ అనేవి వచ్చే మనకి ఎక్కువ వచ్చింది. ఆ టైంలో మనకి కూడా ఒక ప్లస్ పాయింట్ ఇస్తే బాగుండేది. ఏంటంటే ఆ టీంలోంచి కూడా ఎవరినైనా ఒకరిని తీసేయమని చెప్పేసి బాగుండేది. ఆ అవకాశం ఇస్తే నెక్స్ట్ పృథ్వీనే తీసేసేవాళ్ళు, హాయిగా ఉండేది మనకి. ఆ అవకాశం మనకి ఇవ్వలేదు. ఎవడ్రా బిగ్ బాస్, బిగ్ బాస్ని మళ్ళీ తిడతాడు అనమాట. అంటే మాట వస్తే అవకాశం దొరికినప్పుడల్లా బిగ్ బాస్ అంటుంటాడు. యాక్చువల్లీ అభయ్కి ఏంటంటే ఆ బెలూన్స్ టాస్క్ ఓడిపోయాడు కదా, ఓడిపోయిన తర్వాత ఏంటంటే సోనియా వల్లనే కదా సంచాలకం కాబట్టి చేసింది కదా, సోనియా మీద కోపాన్ని అంతా ఎలా చూపిస్తాడంటే బిగ్ బాస్ మీద చూపిస్తున్నాడు. మరి బిగ్ బాస్ తప్పు చేశాడో లేదు కదా, సోనియాని డైరెక్ట్గా నువ్వు తిట్టు, అంతేగాని ఆ కోపాన్ని ఇంకొక విధంగా ప్రదర్శించడం వల్ల నువ్వు బిగ్ బాస్కి శత్రువు అయిపోతున్నావు కదా. అంతా అయిపోతుంది. కొంచెం సేపు అయిన తర్వాత బిగ్ బాస్ అందరినీ పిలుస్తాడు గ్రౌండ్లోకి, అందరూ నించుంటారు. నించున్న తర్వాత టింగ్ అని చెప్పేసి బిగ్ బాస్ హౌస్ తలుపులు తెరుచుకుంటాయి. బిగ్ బాస్ చేస్తున్నది తప్పు, మీరు కరెక్టు అని ఎవరైనా అనుకుంటే తక్కువగా చేసినా అని కొంచెం వర్డింగ్స్ వచ్చేసి ఎవరైనా వెళ్ళిపోవాలంటే దయచేసి వెళ్ళిపోండి అని చెప్తాడు. ఎవరైనా వెళ్ళిపోతారా? ఎవ్వరూ వెళ్ళరు, అందరూ ఉంటారు బిగ్ బాస్లోని. అది ఎవరిని ఉద్దేశించి? అభయ్ని ఉద్దేశించి అది అలాగన్నారన్నమాట అని చెప్పేసి అని అంటూ ఉంటారు. కానీ ఆ సిచ్యువేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి అభయ్కి ఆ మాత్రం కూడా జ్ఞానోదయం అవుతుంది, తన గురించి అన్నారని చెప్పేసి మళ్ళీ ఏదో మాట విషయం అనేసి ఎవరిని బిగ్ బాస్ని మళ్ళీ తిడతాడు. అది రేపు సాటర్డే నాగసత్యతో పూర్తిగా బ్యాండ్ బాజా అయిపోతుంది అభయ్కి మాత్రం. డెఫినెట్గా రాసుకోండి, 100% 101% పూర్తిగా అవుతుందన్నమాట అభయ్కి. మరి ఏమో తెలుసు, తను ఉంటాడు. యాక్చువల్లీ ఓటింగ్లో చూస్తే తనే లాస్ట్లో ఉన్నాడు, తనని పంపించేస్తే హాయిగా వెళ్ళిపోతాడు, కొంచెం బాగుంటుంది. అదంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే తర్వాత రెడ్ ఎగ్ అనేది ఎవరి దగ్గర ఉంటుంది? నిఖిల్ దగ్గర ఉంటుంది. నేను లైవ్ ప్రోమో రెండూ కలిపి చెప్తున్నాను, ఎందుకంటే ప్రోమో చెప్తున్నాను అనుకోండి, ప్రోమోదే మీకు అర్థం కాదు. కొంచెం లైవ్ని యాడ్ చేసి ప్రోమోకి చెప్తుంటే అప్పుడు అసలు సిచ్యువేషన్ ఏమైంది అక్కడ అనేది మీకు తెలుస్తుంది, అందుకని చెప్పేసి. తర్వాత ఏమవుతుందంటే మర్చిపోయాను, సోనియా గారు అలక ఏంటంటే తిండి తిన్నావా, అందరూ నార్మల్ తినేస్తాడు, నిఖిల్ కూడా తినేస్తాడు. తినేసిన తర్వాత లాస్ట్లో అన్నా నువ్వు తిన్నావా అని చెప్పి అడిగితే, ఏంటి నువ్వు కూడా తినేసి అందరు తినేసిన తర్వాత నువ్వు అడుగుతున్నావా నన్ను అని చెప్పి అక్కడ ఆవిడ గారు అలిగి పక్కకు కూర్చుంటే అబ్బాయికి చెప్తుంది, ఏదో ఇమోషనల్గా ఏదో అయిపోతుంటే అంటే నాటకాలు ఆడుతున్నాడు అన్న ఉద్దేశంతో తను అంటుంది. అక్కడ దాకా నిఖిల్ మీద కోపం ప్రదర్శిస్తుంది. తర్వాత ఏమవుతుందంటే బిగ్ బాస్ పిలుస్తాడు. పిలిచి ఏమంటాడంటే ఇప్పుడు పాయింట్స్ ఎవరి దగ్గర, నిఖిల్ దగ్గర పాయింట్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఇద్దరు పాయింట్స్, ఎవరి పాయింట్స్ ఎక్కువ ఉన్నాయని అంటాడు. నిఖిల్ క్లాన్కి ఎక్కువ పాయింట్స్ ఉంటాయి కనుక అయితే నిఖిల్కి chief కంటెంట్ కింద తను డైరెక్ట్గా ఎంపిక చేయబడ్డాడు అని అంటాడు. ఎక్కువ పాయింట్స్ రాయడం వల్ల ఏంటి, chief నుంచి chief contender అయ్యాడనమాట. అంటే నెక్స్ట్ chief ఎవరో డిసైడ్ అవ్వాలి కదా, దానికోసం chief content కింద నిఖిల్ అయితే డైరెక్ట్గా అయ్యాడనమాట. నెక్స్ట్ అడుగుతాడు, రెడ్ ఎగ్ ఎవరి దగ్గర ఉన్నది అని చెప్తుంటాడు. రెడ్ ఎగ్ దగ్గర నిఖిల్ కదా, అప్పుడు నిఖిల్ అంటాడు మా దగ్గర ఉన్నది chief అంటారు. అప్పుడు మా నాగమణి గట్ట అలా చూస్తాడు, అయ్యో ఎగ్ కూడా వెళ్ళిపోయిందా, దీంట్లో ఏం పాజిటివ్స్ వచ్చేస్తాయో అది ఇది అని చెప్పేసి. నెక్స్ట్ లైవ్లో ఆదిత్య ఓం గారు ఏమంటారంటే అభయ్ వెళ్ళాలని, అభయ్ చూడు రెడ్ ఎగ్ అక్కడ దాంట్లో కాకుండా ఇక్కడ చూపిస్తున్నారు అంటే వీళ్ళ నెగిటివ్ కదా దాచేసుకున్నారు కదా, ఇది తప్పు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అభయ్ ఉండరా బాబు అని చెప్పేసి అంటాడు. అక్కడ మీరు లైవ్ చూస్తే బాగా ఉంటుందన్నమాట. అలాగే అవుతుంది. తర్వాత రెడ్ ఎగ్ మా దగ్గర ఉన్నది అని చెప్తుంటాడు. అప్పుడు ఎవరు నైనిక అని అడుగుతాడో, చూపిస్తున్నాడు, నైనికనే చూపిస్తుంది రెడ్ ఎగ్ మా దగ్గర ఉన్నది అని అంటే లైవ్లో మాట అలాగా సహజంగా. అంటే అప్పుడు ఏమడుగుతాడంటే రెడ్ అనేది రెడ్కి సింబల్ ఏంటని అడుగుతాడు. నైనిక ఏం చెప్పాలో అర్థం కాక పాజిటివ్ సింబల్ అంటుంది. పాజిటివా అంటే వీళ్ళ దగ్గర ఉంది కదా, మరి పాజిటివ్ అయినా చెప్పాలి, నెగిటివ్ అయినా ఎలా చెప్తుంది, పాజిటివ్ అని అంటుంది. అంటే పాజిటివ్ అని ఏమనుకుంటారు, రెడ్ అనేది డేంజర్ అంటారు కదా, ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వగలమంటే నైనిక కొంతసేపు కామ్గా ఉండి ఆలోచిస్తుంది, లవ్ సార్ అని అంటుంది. లవ్ సింబల్ కదా రెడ్ అని అంటారు. చాలా ఇంటెలిజెంట్ వేలో తను బాగా చెప్పింది, అందరూ అప్రిషియేట్ చేస్తారు కరెక్ట్గా బాగా చెప్పావని చెప్పేసి. ఇది లైవ్లో జరుగుతుంది. యాక్చువల్ ప్రోమోలో ఏం చూపిస్తారంటే రెడ్ దగ్గర ఎవరి దగ్గర ఉందంటే నీకు ఇలా మా దగ్గర ఉన్నదని అంటే, అయితే మీ యొక్క క్లాన్లో డైరెక్ట్గా అంటే ఎవరిని మీరు chief కంటెంటర్ కింద మీరు సెలెక్ట్ చేసుకుంటారో చెప్పండి అంటాడు. చెప్పండి అంటే ఒక్కొక్క వాళ్ళు ఉన్న వాళ్ళందరూ వచ్చి ఒక్కొక్కరు చెప్పుకుంటారు అన్నమాట. ఎవరు చెప్తారో పాయింట్స్ అని వాళ్ళ పాయింట్స్ చెప్తారు. నేను chief అవ్వాలనుకుంటున్నాను ఈ పాయింట్స్ అని చెప్తూ ఉండంటే వాటిల్లో ఎవరు నచ్చుతారో వాళ్ళకి నిఖిల్ అనేది ఇస్తాడు. అది యాక్చువల్గా లైవ్లో జరుగుతుందన్నమాట. దాంట్లోనే అందరూ ఒక్కొక్కరు చెప్తుంటే ఫస్ట్ సోనియా దగ్గరికి, సోనియా అంటే నేను లాస్ట్లో చెప్తానులే అని ఉంటుంది. మిగతా ఒక్కొక్కరి దగ్గరికి వెళ్తే ఒక్కొక్కరు చెప్తారు. సీతకు విష్ణుప్రియ వస్తుంది, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పి తను చెప్పేస్తుంది. పృథ్వీకి chief అంటే ఏంటి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి, అసలు ఏం తెలియదు, అయోమయంలో ఉంటాడు అనుకుంటా. ఒక ఆడడంలోనే పూర్తిగా వైలెన్స్ అంతా ఉపయోగించేస్తాడు ఈ పృథ్వీ మాత్రం. అప్పుడు అడుగుతుంటే సోనియా వెళ్ళి చెప్పు ఏదో ఒకటి చెప్పంటే, ఏంటి నేను అడ్వైజ్ అన్నా అని అంటుంది. మరి నువ్వే కదా అందరికీ చెప్పేది, అడ్వైజ్ ఇచ్చేది నువ్వే కదా మరి. ఏదో చెప్తే పృథ్వీ ఏదో చెప్తాడు. సోనియా ఏమంటుందంటే chief అనేసరికి కొన్ని పవర్స్ ఉంటాయి, తర్వాత లీడర్ క్వాలిటీస్ అయితే నాకు ఆల్రెడీ ఉన్నాయి, ముందుగా నేను ప్రూవ్ చేసుకున్నాను, గేమ్స్లో కూడా నేను 100% ఎఫర్ట్స్ ఇస్తాను, తర్వాత నేను పూర్తిగా క్లాన్ అంతా నేను మేనేజ్ చేయగలను, అందుకనే నాకు చీఫ్గా అయ్యే అర్హతలు అవి ఉన్నాయని చెప్పి తను చెప్తాడు. సీత తన వర్జన్లో తను చెప్తుంది. నైనిక అంటే తను కూడా అంత ఇంట్రెస్ట్ లేనట్టుగా, ఆల్రెడీ chief అయింది కదా అందుకని చెప్పేసి ఇలాగవుతుంది. వేడి వేళలో డిస్కషన్స్ అవి. నిఖిల్ సంగతి మనకు అందరికీ తెలిసింది, తను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా లేకపోయినా ఎవరు చేస్తాడు.
సోనియాకే అంటాడు. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఉంటుంది, సోనియాని అతని దగ్గర గ్రూప్ నుంచి దూరం పెడదామని చెప్పేసి అనుకుంటున్నాడు. ఎందుకంటే అందరు ఈ క్లాన్లోనే పూర్తిగా డిఫరెన్స్ వచ్చేస్తున్నాయి కదా. అందరూ ఏమంటున్నారు, సోనియా నువ్వేం చెప్తే అదే, సోనియా ఏం చెప్తే నువ్వు అదే వింటున్నావు, మాకు ఇంపార్టెన్స్ లేదు అది ఇది అని చెప్తా అంటున్నారు కదా. అందుకని కొంచెం దూరంగా ఉంటేనే కొంచెం ఇండివిజువల్గా హాయిగా తిని ఊపిరి పీల్చుకొని ఆడగలడేమో మరి తిను, అందుకని చెప్పేసి కూడా అనుకుంటాను. మరి తెలియదు 100% అసలు ముందుగా ఫేవర్ చూపిస్తాడు కదా సోనియాకి, మనందరికీ తెలిసిన విషయం ఇది. తర్వాత అటువైపు క్లాన్ వాళ్ళు కూడా ఏం చెప్తారంటే, మీలో కూడా ముగ్గురు కంటెంటెంట్స్ని ఎత్తుక్కోండి, అంటే ముగ్గురిని చూపించి దాంట్లో ఎవరినో ఒకళ్ళు మాత్రం సెలెక్ట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మీరు ఐదుగురు ఉన్నారు కదా, వాళ్ళలో ఆరుగురు ఉన్నారు కదా, ఆరుగురితో ముగ్గురిని సెలెక్ట్ చేసుకోండి, మీరు మీరంతా డిసైడ్ చేసుకోండి అంటారు. ఫస్ట్ ఎవరంటే యష్మిలో చేయెత్తుంది. యష్మి చేయెత్తిన వెంటనే అందరూ అనుకుంటారు ఏంట్రా బాబు ముందే chief అయింది కదా అని అంటే తను చెప్తుంది నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను ఆల్రెడీ chief అయ్యాను కనుక నేను ఎవరికైనా ఇవ్వచ్చు అవకాశం అంటే ప్రేరణ గురించి చెప్తున్నాడు, తనకే కదా ఫ్రెండ్ అనేది ప్రేరణ అని చెప్పేస్తుంది. తర్వాత ఎవరవుతారో ఎవరు ఇతను ఉన్నారు కదా ఆదిత్య ఓం, అతను ఏమంటాడంటే నాకు ప్రేరణ అయినా పర్వాలేదు నబీల్ అయినా పర్వాలేదు అంటాడు. అప్పుడు నాగమణికి ఇలా చూస్తాడు నన్ను నవ్వద్దని చెప్పేసి తన పేరు ఎత్తాడు, వీళ్ళిద్దరి పేర్లు అయితే ఎత్తుతాడు అనమాట. తర్వాత అభయ్ని ఆల్రెడీ chief కింద తీసి పడేశారు ముందే, తన పోస్ట్ని తీసేస్తారన్నమాట. ఇంకా మిగిలింది ఇప్పుడు నేను నాగమణి కంటే కదా మిగులుతాడు, అందుకు నాగమణి కంట నబీలు ప్రేరణ ఈ గ్రూప్ నుంచి ఈ ముగ్గురు వస్తారు. వీళ్ళ దాంట్లో అడుగుతారు మీరు ఎవరిని సెలెక్ట్ చేశారని నిఖిల్ అడిగితే నేను సోనియా అని చెప్పి సోనియాకి వెళ్ళి ఎగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అప్పుడు ఏంటంటే సీత ఏడుస్తుంది యాక్చువల్గానే, సరిగా చూపించడం కన్వర్జేషన్ ఏంటవుతుందని చెప్పి అదే తనకి ఇవ్వలేదు కదా అవకాశం అని చెప్పి ఏడుస్తూ ఉండి అంటుంది ఏంటంటే ఇక్కడ నన్ను కన్విన్స్ చేయడానికి నువ్వు ప్రయత్నం చేయకు, ఉంటే నువ్వు ఉండు లేకపోతే నేను వెళ్ళిపోతానని చెప్పేసి తను లెగడానికి వెళ్ళిపోతుంటే నిఖిలేమో తనంతట తానే బయటికి వెళ్ళిపోతే తను పడుకుని మళ్ళీ ఏడవడం అనేది చేస్తూ ఉంటుంది మాట అలాగా. తర్వాత నా ఉద్దేశం ప్రకారం chief కింద మిగిలిన ముగ్గురిని పెడతాడు కానీ వీళ్ళ ముగ్గురిని నెమ్మదిగా తప్పించేసి సోనియానే ఆపోజిట్ chief కింద బిగ్ బాస్ చేస్తాడు. ఇదే 99% జరుగుతుంది. మరి నేను చెప్పిన లైవ్ అప్డేట్స్, ప్రోమో అనాలిసిస్ ఎలా ఉన్నాయి? బాగున్నాయా? బాగుంటే ఏం చేయాలి? ఒక లైక్ వేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్రతిసారి సబ్స్క్రైబ్ చేయండి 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 అంటున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రమే చేయటం లేదు, లైక్లు అయితే వేస్తున్నారు. బాయ్.